వ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా తరువాత కార్మిక సంఘాలు అందరూ ఐక్యమై దేశవ్యాప్తంగా ఐదు వందల యాభై జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నాలు, నిరసనలు, ర్యాలీలు చేయడం జరుగుతున్నది. ఇవి చేయడం ఎందుకొరకంటే నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయ్యాడు. అయిన తర్వాత అంతకు మునుపు బీజేపీ పార్టీ ఈ రైతులకు స్వామినాథన్ సిఫారసులను అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చింది. కానీ అది ఆ స్వామినాథన్ సిఫారసులు అమలు చేయకపోగా మళ్ళా రెండవసారి గెలిచినప్పుడు మూడు వ్యవసాయ చట్టాలను తీసుకురావడం జరిగింది. ఆ మూడు వ్యవసాయ చట్టాలు దేని కొరకంటే మీ రైతుల కొరకే, రైతుల బాగు కొరకే అని చెప్తున్నారు. రైతుల బాగు కొరకు అయితే దేశవ్యాప్తంగా రైతాంగం పదమూడు నెలల పాటు ఉద్యమం చేసి ఆ రైతు చట్టాలను రద్దు చేయించుకునే విధంగా, అదే రకంగా ప్రధానమంత్రి గారు నేను క్షమాపణ చెప్తున్నానని రద్దు చేశారు. కారణం మూడు చట్టాలు మా కొరకు తెస్తే మేమెందుకు ఉద్యమించాల్సి వచ్చింది అంటే మొత్తం కార్పొరేట్ వ్యవసాయాన్ని అంటే కార్పొరేట్లకు దాదాపుగా దేశవ్యాప్తంగా రైతాంగం పండించినటువంటి పంటల విలువ ఎంతంటే ప్రతి సంవత్సరం యాభై లక్షల కోట్లకు పైగా ఉంటుంది. దానిని మొత్తం కార్పొరేట్లకు అప్పచెప్పడానికే ఆ మూడు చట్టాలు తెచ్చుకో తీసుకురావడం జరిగింది. అది రద్దు చేసినప్పటికీ కూడా ఇప్పటికి నేటికి కూడా ఏం చేస్తున్నారంటే వాటిని దొడ్డిదారిన తీసుకురావాలని ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. అదే రకంగా కార్మికులు కూడా వాళ్ళు దాదాపు ఎన్నో చికాగోల నగరంలో ఎనిమిది గంటల పనిదినానికి ఎంతోమంది కార్మికులు రక్త తర్పణం చేసి సాధించుకున్నటువంటి ఎనిమిది గంట ఎనిమిది గంటల పనిదినం దానిని ఈ భారతదేశంలో తీసి ఇరవై తొమ్మిది చట్టాలు ఉన్నటువంటి నాలుగు కోట్లుగా మార్చారు. అంటే పని గంట పని గంటలను ఎక్కువ పెంచాలని ఇట్లా కార్మికులను రైతులను దోచి కార్పొరేట్లకు చేయడానికి చేస్తున్నారు. కాబట్టి మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడికి వచ్చినటువంటి రైతులారా, తర్వాత కార్మికులారా, ఈ దేశంలో రైతు కుటుంబాలు ఇరవై కోట్లకు పైగా ఉన్నాయి. అదే రకంగా కార్మికులు, అసంఘటిత కార్మికులు నలభై కోట్లకు పైగా ఉన్నారు. అంటే దాదాపు కోటికి పైగా మనం ఉన్నాం. వీటిని అంతటిని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మనకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు చేస్తున్నది. కాబట్టి మనం అందరం ఉద్యమించి ఆ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం పనిచేయాలి, మన సమస్యలను పరిష్కరించే విధంగా మనం పనిచేయాలని. మీరు ఇట్లాగే చేయకపోతే, ఇవల్ల సమస్యలను పరిష్కారం చేయకపోతే మేము ఇక్కడ ఉన్నటువంటి మొత్తం దేశవ్యాప్తంగా నూరు కోట్లకు పైగా ఉన్నటువంటి కార్మికులు, రైతులు కలిసి నిన్ను గద్దె దింపవలసి వచ్చిందని వస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి కార్మికులు, రైతులు, అన్ని పార్టీలకు అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.